హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నా బంగారు తల్లి, my little princess అంటూ ప్రేమగా పాపని నుదుటిన ముద్దు పెట్టుకొని తనని గుండెలకు హత్తుకున్నాడు. ఒకసారి పాపని ఇస్తారా, క్లీన్ చేసి తీసుకొస్తాం అంటూ ఇద్దరు నర్సులు వచ్చి పాపని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్పృహలో లేని భార్గవి దగ్గరికి అడుగులు వేస్తూ ఉన్నాడు అభి. ఆ రూమ్లో ఎవరూ లేరు, ఒక్క అభి, భార్గవి తప్ప. అభి కన్నీళ్లతో భార్గవి దగ్గరికి వెళ్ళి ఆమె ముఖాన్ని తన దోసిట్లోకి తీసుకొని, thank you రా, thank you so much. మన ప్రేమకి ప్రతిరూపం మన బేబీ ఈరోజు ఊపిరి పోసుకుని బయటికి వచ్చింది. కానీ నువ్వు ఎంత బాధపడ్డావు, కానీ నువ్వు పడిన దానికి 100 రెట్లు నేను పడ్డాను. నువ్వు కాన్పు నొప్పులు పడుతూ ఉంటే నీ పక్కనే ఉండి నీకు ధైర్యం చెప్పాల్సింది పోయి ఒక మూలన నిలబడి చోద్యం చూస్తున్నట్టు చూస్తూ ఉన్నా. ఆ భగవంతుడు నాలాంటి రాత ఎవ్వరికీ రాయకూడదే, నిజంగా రాయకూడదు. కట్టుకున్న భార్యని, కన్న కూతుర్ని దగ్గరుండి చూసుకోలేని దౌర్భాగ్య తండ్రిని, పనికిరాని భర్తని అనుకుంటూ ఏడుస్తూ భార్గవి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ప్రేమగా భార్గవిని తనివి తీరా చూస్తూ మళ్ళీ తను లేచి చూస్తే ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో అక్కడి నుంచి భారంగా బయటికి వచ్చేశాడు. వేరే రూమ్లో పాపని క్లీన్ చేసి అభి చేతిలో మళ్ళీ పెట్టారు. పాపని మళ్ళీ ఒకసారి ముద్దాడి, ఈ డాడీని క్షమించురా, ఇష్టం లేకపోయినా మిమ్మల్ని దూరం చేసుకుంటున్నా, మీరు నాతో ఉండటం కంటే ప్రాణాలతో ఉండటమే నాకు ముఖ్యం, అందుకే బంగారం ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు డాడీ, డాడీని తప్పు పట్టవు కదూ అంటూ మరొకసారి పాప ముఖం నిండా ముద్దులు పెడుతూ ఉన్నాడు అభి. ఇక్కడ భార్గవి స్పృహలోకి రావడంతో నర్స్ వచ్చి ఆ విషయం అభికి చెప్పింది. ఇక ఇష్టం లేకపోయినా కష్టంగా పాపని నర్స్ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. కాసేపటికి డాక్టర్ ముందు నుంచి బయటకొచ్చి అక్కడున్న ఇద్దరి వైపు చూస్తే ఆమెకి పాప పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, మీరు వెళ్ళి చూడొచ్చు అంటూ ఆమె చెప్పాల్సిందే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రమ్య, లక్కీ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రమ్య ముందు నువ్వు వెళ్ళి చూసిరా అంటూ తనని పంపించి ఫాస్ట్గా స్వప్నకి కాల్ చేశాడు. హలో లక్కీ, అక్కకి ఎలా ఉంది, తను బాగానే ఉందా, ఇంతకీ డెలివరీ అయిందా అంటూ కంగారుగా టెన్షన్గా అడిగింది స్వప్న. ఆ స్వప్న, వదినకి పాప పుట్టింది, పాప వదిన ఇద్దరు క్షేమంగా ఉన్నారంట, ఇప్పుడే డాక్టర్ వచ్చి చెప్పారు, నేను అన్నయ్యకి కూడా కాల్ చేస్తా ఆనందంగా అంటూ ఉన్న లక్కీ మాటలకి అడ్డుకట్ట వేస్తూ, బావ ఆల్రెడీ హాస్పిటల్ దగ్గరే ఉన్నాడు కదా, నువ్వు చూడలేదా బావని అని అనుమానంగా అడిగింది స్వప్న.
అవునా, నేను చూడలేదు అన్నయ్యని అంటూ ఉండగానే అటు నుంచి అభి బయటకు వెళ్ళడం చూసి, ఆగు ఇప్పుడే కాల్ చేస్తా, అన్నయ్య కనిపించాడు అంటూ స్వప్న కాల్ కట్ చేసి అభి దగ్గరికి వెళ్ళాడు లక్కీ. అన్నయ్య అన్నయ్య అంటూ పిలుస్తూ అభి వెనకే బయటికి వచ్చాడు లక్కీ. అభికైతే అసలు మాటలు కూడా రావడం లేదు, అదొక రకమైన ట్రాన్స్లో ఉండిపోయాడు. అన్నయ్య అంటూ అభిని ఆపి, అన్నయ్య నువ్వు పాపని చూసావా ఆనందంగా అడిగాడు లక్కీ. అవును అన్నట్టు తల నిలువుగా ఊపుతూ చెప్పాడు అభి. అభి పరిస్థితి గుర్తొచ్చేసరికి లక్కీ ఆనందం మొత్తం ఆవిరైపోయింది. అభి తన బాధని కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు వెళ్ళి మీ వదినని పాపని చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నా అంటూ తమ్ముణ్ణి తిరిగి లోపలికి పంపించి అభి తన కారులో అక్కడి నుంచి భార్గవి కోసం కొన్న గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. లక్కీ బాధగా అక్కడి నుంచి తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ లోపల తన బుజ్జి పాపాయిని ఒడిలోకి తీసుకొని నవ్వుతూ మాట్లాడుతున్న భార్గవిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఒకవైపు అన్నయ్య బాధగా ఉన్నాడు, ఇంకోవైపు వదినమ్మ ఆనందంగా ఉంది. అన్నయ్య బాధకి బాధపడాలా, వదినమ్మ ఆనందం చూసి సంతోషపడాలా, అసలు ఏం చేయాలి ఏంటో ఏం అర్థం కాకుండా ఉంది అనుకుంటూ అక్కడి నుంచి భార్గవి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఇప్పటి వరకు గది బయట ఉండి చూస్తూ ఉన్నాడు లక్కీ. ఇప్పుడు లోపలికి వెళ్ళాడు. లక్కీని చూడగానే ఆనందంగా, లక్కీ చూడు పాప అంటూ ఆనందంగా తన పాపని లక్కీకి చూపించింది. చాలా బాగుంది నా లిటిల్ ప్రిన్సెస్ అంటూ భార్గవి చేతిలో నుంచి ఆ పాపను తీసుకుని ఎత్తుకున్నాడు లక్కీ. ఆ కళ్ళు, నుదురు, లిప్స్ అన్నీ అభి పోలికలే, డిట్టో అభిలానే ఉంది. వదినమ్మ చూడు అచ్చం అన్నయ్యలాగే ఉంది కదా అంటూ తన పాటికి తాను చెప్పుకుంటూ పోయాడు. అభి ప్రస్తావన వచ్చేసరికి అప్పటి వరకు ఆనందంగా ఉన్న భార్గవి కళ్ళు ఒక్కసారిగా చెమర్చాయి. తను ఏమన్నాడో గుర్తొచ్చిన లక్కీ నాలుక కరుచుకొని, సారీ వదినమ్మ, అంటే ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది, నిన్ను బాధ పెట్టాలన్న ఉద్దేశంతో అయితే అస్సలు కాదు, తన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పే ప్రయత్నం చేశాడు లక్కీ. ఏం కాదులే, పాపం చూసాకైనా మీ అన్నయ్య నా మీద వేసిన నింద వెనక్కి తీసుకుంటాడేమో బాధతో మూలుగుతూ చెప్పింది భార్గవి. నీ మీద నింద వేయడం ఏంటి వదినా, ఆ స్థితి అన్నయ్యకి వచ్చినందుకు ఇప్పటికీ రోజు కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు అనుకున్నాడు లక్కీ బాధగా. ఇక రమ్య అక్కడ ఉన్న వాతావరణాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో, అరే అయినా మన లిటిల్ ప్రిన్సెస్ మన ఇంటికి వచ్చిన రోజు ఇలా ఏడుస్తారా ఎవరైనా, ఇది మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం అంటూ వాళ్ళ మూడ్ మార్చే ప్రయత్నం చేసింది. ఆ మాటకి లక్కీ అలాగే భార్గవి పెదవుల్లో చిన్న నవ్వు. ఆ పాప లక్కీ వైపు చూస్తూ ఉంది. లక్కీ పాపకి ఒకసారి పాలు పట్టాలి, పాపని భార్గవికి ఇచ్చి నువ్వు బయటకు వెళ్ళు అంటూ పాపని తిరిగి భార్గవి చేతిలో పెట్టి లక్కీని బయటకు పంపించింది రమ్య.
బయటకు వచ్చిన లక్కీ స్వప్నకి కాల్ చేశాడు. హలో లక్కీ, చెప్పు, పాపను చూసావా? ఎలా ఉంది తను? అక్క పోలికలు వచ్చాయా? బావ పోలికలు వచ్చాయా? వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించింది స్వప్న. పాప చాలా బాగుంది, అన్నీ అన్నయ్య పోలికలే, చూపులు మాత్రమే వదినవి, కళ్ళు కూడా అన్నయ్యవే వచ్చాయి అంటూ ఆనందంగా చెప్పాడు లక్కీ. లక్కీ, వీలైతే ఒకసారి పాప ఫోటో తీస్తావా? నాకు పాపని చూడాలి అని ఉంది, కానీ అక్కడికి రాలేను కదా. ఒక్కసారి పాప ఫోటో ఒకటి తీయవా ప్లీజ్? దూరం నుంచి అయినా పర్వాలేదు, క్లారిటీ లేకపోయినా పర్వాలేదు అంది స్వప్న. స్వప్న మాటల్లో తను పడే ఆరాటం, ఆవేదన తెలుస్తూ ఉంటే ఏం చేయలేని స్థితి లక్కీది. ప్లీజ్ లక్కీ, కాదనకు. ఆఖరి మాటలు చెప్తూ ఉన్నప్పుడు ఆమె గొంతు సన్నగా వనకడం అతనికి తెలుస్తుంది. ఆ దేవుడు ఎలాంటి రాత రాశాడు మన ఫ్యామిలీకి. చెల్లిగా పక్కనే ఉండి అన్నీ చూసుకోవాల్సిన నువ్వు ఎక్కడో ఉన్నావు. తండ్రిగా ఆనందంగా ఉండాల్సిన అన్నయ్య ఆ బిడ్డకు దూరమై బాధపడుతున్నాడు. ఆ బిడ్డకు తండ్రి ప్రేమ అందించలేనేమో అన్న భయంతో వదినమ్మ ఉంది. అందరి బాధలు చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నేనున్నాను. నువ్వు ఏడవకే, పాప ఫోటో నేను ఎలాగైనా తీసుకొస్తా, ఆగు ఆగు, నేను వీడియో కాల్ చేస్తాను, అప్పుడు నువ్వు ఆన్సర్ చేయి, డైరెక్ట్గా నువ్వు పాపని చూద్దువు కానీ అంటూ కాల్ కట్ చేసి కాసేపు ఆగి వీడియో కాల్ చేసి ఆ ఫోన్ తన పాకెట్లో పెట్టుకొని భార్గవి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ భార్గవి ఒడిలో హాయిగా నిద్రపోతున్న పాప కనిపిస్తుంది. వీడియో కాల్లో కెమెరా కనిపించేలా అడ్జస్ట్ చేసి పెట్టడంతో కెమెరాలో నుంచి తన అక్కని, అక్క కూతుర్ని చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి స్వప్నకి. ఫోన్లోనే ఆ పాపకి ముద్దు పెడుతూ సారీ బంగారం, ఈ పిన్నిని క్షమించే అనుకుంటూ ఇంకా ఎక్కువసేపు చూస్తూ ఉండలేక కాల్ కట్ చేసి ఫోన్ అక్కడే బెడ్ మీదకి విసిరేసి ఏడుస్తూ ఉంది స్వప్న. ఇక ఒక 2 డేస్ తర్వాత డిశ్చార్జ్ ఇచ్చారు భార్గవికి. డిశ్చార్జ్ ఇవ్వడంతో పాపని భార్గవిని తీసుకుని ఇంటికి వచ్చారు రమ్య, లక్కీ. ఇద్దరిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. వదినమ్మ, నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ రేపు మార్నింగ్ వస్తాను, ఇంటికి వెళ్ళి 2 డేస్ అవుతుంది అన్నాడు లక్కీ. అలాగే లక్కీ, జాగ్రత్త అంటూ లక్కీని పంపించేసింది భార్గవి. 2 డేస్ బ్యాక్ ఇక్కడ అభి దగ్గర భార్గవి గురించి, పుట్టిన పాప గురించి ఆలోచిస్తూ బాధగా అక్కడి నుంచి భార్గవి కోసం కొన్న గెస్ట్ హౌస్కి వెళ్ళాడు అభి. ఇంట్లోకి రాగానే నేరుగా ఒక రూమ్లోకి వెళ్ళాడు. ఆ రూమ్ మొత్తం భార్గవి ఫొటోస్తో నిండిపోయింది. చాలా హ్యాపీగా ఉంది మన బేబీ, మన పాప. ఈరోజు నిజంగానే నా లైఫ్లో మర్చిపోలేని రోజు. సారీరా, కానీ మీతో ఉండలేకపోతున్నాను బాధపడుతూ ఉన్నాడు. కానీ కాసేపటికి తన బాధని పక్కన పెట్టి, అయినా ఇది నేను హ్యాపీగా ఉండాల్సిన టైం కదా, నేనెందుకు బాధపడుతున్నాను అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంటికి వచ్చేసరికి అభి సెక్రటరీ అనిత నుంచి కాల్ వస్తుంది. Hello Anitha. Hello sir, good evening sir, ఒక గుడ్ న్యూస్, ఫలానా కంపెనీ టెండర్ మనకే వచ్చింది అంటూ ఆనందంగా చెప్పింది అనిత. అది తన కంపెనీ గ్రోత్కి ఎంత అవసరమో అభికి తెలుసు.
2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా కూడా ఆ టెండర్ వీళ్ళకి రాలేదు. అలాంటిది ఇప్పుడు వచ్చింది అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు అభి. నా చిట్టి తల్లి నా లైఫ్లోకి వచ్చింది, తనతో పాటే ఈ డాడీకి కూడా బోలెడు గుడ్ న్యూస్లు తెచ్చింది అనుకుంటూ, సరే అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయండి, అలాగే అందరికీ 2 మంత్స్ శాలరీ బోనస్గా ఇస్తున్నట్టు కూడా అనౌన్స్ చేయి అంటూ తను చెప్పాల్సింది చెప్పి కాల్ కట్ చేశాడు అభి. లోపలికి వచ్చేసరికి అభికి ఎక్కడా స్వప్న కనిపించలేదు. స్వప్నమ్మ, స్వప్నమ్మ హాల్లో నుంచే పిలిచాడు అభి. రూమ్లో ఏడుస్తున్నదల్లా అభి పిలుపుకి తేరుకొని ఏడుపు ఆపి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. బావా ఏమైంది అంటూ కిందికి వస్తూ అడిగింది స్వప్న. నా బంగారం పుట్టిన వేళ విశేషం, 2 ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న టెండర్ మనకే వచ్చింది అన్నాడు అభి ఆనందంగా. వావ్ సూపర్ బావా, ఇది నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం. మన ఇంటి మహాలక్ష్మి పుట్టిన వేళ విశేషం, అంతా మంచి జరుగుతుంది అంది స్వప్న. సారీ స్వప్న, నిన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాను. లక్కీ ఫోన్ చేసి విషయం చెప్పేసరికి నాకు అసలు కాళ్ళు చేతులు ఆడలేదు, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోయాను అన్నాడు అభి. పర్లేదు బావా, నేను పాపని చూసా అని చెప్పింది ఆనందంగా. అవునా, ఎలా? లక్కీ ఫోటో పెట్టాడా అని అడిగాడు అభి. కాదు, వీడియో కాల్ చేశాడు, అక్కకి తెలియదు వీడియో కాల్ చేసిన విషయం అంది స్వప్న. అవునా, మంచిదిరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ 2 డేస్ కూడా రోజుకొకసారైనా లక్కీ చేత వీడియో కాల్ చేయించి పాపని అక్కని చూసుకుని మురిసిపోయింది స్వప్న. ఇక అలా ఒక 20 రోజులు గడిచిపోయాయి. పాపకి నామకరణం చేసే రోజు వచ్చింది. సింపుల్గా గుడిలో నామకరణం చేయాలని ఫిక్స్ చేసింది భార్గవి. దానికి తగ్గ ఏర్పాట్లు చేశాడు లక్కీ. అభి, స్వప్న కూడా ఆ నామకరణానికి వచ్చారు. కానీ వాళ్ళు వచ్చిన విషయం భార్గవి, రమ్యకి తెలీదు, లక్కీకి మాత్రం తెలుసు. ఇక పూజ స్టార్ట్ అయింది. అమ్మ, అమ్మాయికి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు? ఆ అనే అక్షరంతో పెట్టాలి అన్నారు పంతులు గారు. భార్గవి రమ్య వైపు, లక్కీ వైపు చూస్తూ అభిజ్ఞ అంటూ చెప్పింది. చాలా చక్కగా ఉంది తల్లి పేరు. ఇప్పుడు పాప చెవిలో పేరు 3 సార్లు చెప్పి ఆ బియ్యంలో రాయించండి అనగానే అభిజ్ఞ, అభిజ్ఞ, అభిజ్ఞ అంటూ 3 సార్లు చెప్పి పాప పేరు బియ్యంలో రాయించింది. నామకరణం అయిపోయాక అక్కడే ఉండి భిక్షగాళ్ళకి అన్నదానం కూడా చేసి సాయంత్రం ఇంటికి వచ్చారు ముగ్గురు. పేరు పెట్టడం అయిపోయాక అభి, స్వప్న అక్కడి నుంచి వచ్చేశారు. బావా పేరు చాలా బాగుంది కదా, నీ పేరు కలిసింది ఆనందంగా చెప్పింది స్వప్న. అవును స్వప్న, కానీ నేను లేనక్కడ, అదొక్కటే బాధగా ఉంది అన్నాడు అభి చెమ్మగిల్లిన కళ్ళతో.
మనం ఏం చేస్తాం బావా? ఇంతకీ వాళ్ళెవరో, వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అని ప్రశ్నిస్తున్నట్టే అడిగింది స్వప్న. ఎంత ట్రై చేస్తున్నా కూడా వాళ్ళు ఎవరో కనిపెట్టలేకపోతున్నాను. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో మళ్ళీ అక్కడికే వచ్చి చేరుతున్నాను. స్వప్న, వాడెవడో చాలా తెలివిగా గేమ్ ఆడుతున్నాడు అన్నాడు అభి పిడికిలి బిగించి. అలా చూస్తూ ఉండగానే 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు మన బుల్లి అభిజ్ఞకి 5 సంవత్సరాలు. యూకేజీ చదువుతుంది ప్రస్తుతం. మమ్మీ ఇవాళ స్కూల్కి వెళ్ళను అంటూ ఏడుస్తూ గోల చేస్తుంది మన బుల్లి అభిజ్ఞ. అభి, ఎందుకు గోల చేస్తున్నావు? స్కూల్కి వెళ్లకుండా ఏం చేస్తావు ఇంట్లో? నేను కూడా ఉండను కదా కోపంగా అడిగింది భార్గవి. నేను రమ్య అత్త వాళ్ళ ఇంటికి వెళ్తా, రమ్య అత్తకి ఆఫీస్ లేదు కదా బుజ్జి బుజ్జిగా మాట్లాడుతోంది అభిజ్ఞ. మీ అత్తని విసిగించడానికా? నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళకపోతే సండే కూడా ఎక్కడికి వెళ్ళవు నువ్వు, అర్థమవుతుందా? సీరియస్గా కూతురు వైపు చూస్తూ చెప్పింది భార్గవి. నీ మీద బాబాకి కంప్లైంట్ ఇస్తా అంటూ ఏడుస్తూనే చెప్పింది అభిజ్ఞ. ఇచ్చుకో, నేనేమీ వద్దని లేదు కదా, నీకు వంత పడితే వాడికి కూడా ఒక 4 తగులుతాయి అంది భార్గవి లంచ్ బాక్స్ బ్యాగ్లో పెడుతూ. నువ్వు బాబాని ఎందుకు కొడతావు ఉక్రోషంగా అడిగింది చిన్నారి. నిన్నేమనను, మీ బాబాని ఏమనను, కానీ నిన్న పెట్టిన పెన్సిల్ ఏది? రోజుకొక పెన్సిల్ పడేసుకుంటుంటే ఇంట్లోనే పెన్సిల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలి నేను. నా పెన్సిల్ ఎరేజర్ రోషన్ తీసేశాడు మమ్మీ, అది నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నా బాక్స్లో నుంచి తీసేస్తున్నాడు కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్పింది అభిజ్ఞ. సరే సరే, నేను ఒకసారి మీ టీచర్తో మాట్లాడతా అంటూ పాపను తీసుకుని స్కూల్లో వదిలి టీచర్కి చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయిపోయింది. ఇక బ్రేక్లో పిల్లలకి బ్రేక్ ఇవ్వడంతో వాళ్ళని తీసుకుని గ్రౌండ్కి వెళ్ళింది టీచర్. అక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే భార్గవి పెట్టిన ఫ్రూట్స్ బాక్స్ ఓపెన్ చేసి చెట్టు కింద కూర్చొని తింటూ ఉంది. హాయ్ బేబీ, ఎలా ఉన్నావు నవ్వుతూ పలకరించాడు ఒక వ్యక్తి. హాయ్ అంకుల్, 2 డేస్ నుంచి మీరు ఎందుకు రాలేదు? మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. స్కూల్కి కూడా మీరు రాలేదా? స్కూల్కి మీరు 2 డేస్ రాకపోతే ప్రిన్సిపల్ మేడం మిమ్మల్ని ఏమనరా? డౌట్గా అడిగింది అభిజ్ఞ. నన్నెవరు ఏమనరు అంటూ జవాబిచ్చాడు అతను. ఎందుకు మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు కదా, మా టీచర్ 1 డే స్కూల్కి రాకపోతే ప్రిన్సిపల్ మేడం ఫుల్గా తిడుతుందంట, మరి మీరు 2 డేస్ రాకపోతే ప్రిన్సిపల్ మేడం ఏమనరా అంటూ డౌట్గా అడిగింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఆ పర్సన్ ఎవరు కూడా గెస్ చేయండి. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటితో పాటు ప్లీజ్ మా రీల్స్ అండ్ వీడియోస్ వాటిని కూడా సపోర్ట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.